Save RDT! Save RDT! FCRని వెంటనే, ఎఫ్సిఆర్ని వెంటనే, ఎఫ్సిఆర్ని వెంటనే,
ఎఫ్సిఆర్ వెంటనే, ఆర్టీడీకి ఎఫ్సిఆర్ వెంటనే, సేవ్ ఆర్డీటీ, సేవ్ ఆర్డీటీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాంధీజీ జయంతి శుభ సందర్భంగా అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా గాంధీజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనంతపురం నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహానికి పూలమాలలేసి అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది ఒకటే విషయం, సేవ్ ఆర్డిటి అనే నినాదం. ప్రతి ఇంటిలో కూడా ఈరోజు సేవ్ ఆర్డిటి అనేటువంటి నినాదం పైననే చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎంతో మంది కన్నీళ్లకు తుడిచినటువంటి ఒక సంస్థ ఈ రోజు కన్నీళ్లు తెప్పించేటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చినటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అలాగనే అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో నెలల నుంచి కూడా కమిటీల ద్వారా ఆర్డిటి ఉద్యమాలకి మనం చేస్తూ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా కేంద్ర ప్రభుత్వం వైఖరికి నశించాలనేటువంటి భాగంగా రోడ్లు ఎక్కినా కూడా కనీసం కూడా వాళ్ళలో కొంచెం కూడా ఆలోచన లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. గాంధీజీ కలలు కన్నటువంటి స్వరాజ్యాన్ని తీసుకొని రావాల్సినటువంటి ఈ రోజు ప్రజాప్రతినిధులు, పార్టీలు ఈ రోజు అది మరిచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాలను అణగదొక్కాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా సేవ్ ఆర్డిటి నినాదంతో ఈ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టారో ఇది పండుగ అనంతరం కొనసాగిస్తాం. అలాగనే ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేసే దిశగా ఉమ్మడి ప్రయత్నంగా చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సేవ్ ఆర్డిటి సంస్థకు అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వస్తూ ఆర్డిటికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో విద్యపరంగా, వైద్యపరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా కూడా చేదోడు వాదోడు ప్రజలందరికీ అండగా నిలిచినటువంటి సంస్థకి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు కూడా కలిసి వచ్చి అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది అనే విషయాన్ని గుర్తెరగాల. ప్రజలందరూ కూడా సమస్యకి అండగా నిలుస్తూ ఎఫ్సీఆర్ రెన్యువల్ కోసము కేంద్ర ప్రభుత్వం వెంటనే చేయాలనేసి అఖిలపక్ష కమిటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
నువ్వు ఇట్లా రా ఇర్ఫాన్, ఈడికి రా. అంతే, ఓకే.
father Vincent Ferrer గారు స్థాపించినటువంటి ఆర్డిటి అనంతపురం ఉమ్మడి జిల్లాకు దూరం అవుతుందని చెప్పేసి ఉమ్మడి జిల్లాలోని పేద ప్రజలంతా ఇప్పటికే ఆందోళన, బాధ, ఆవేదనతో కుమిలిపోతున్నారు. మరి ఆర్డిటిని కాపాడుకోవడానికి ఇప్పటికే రాజకీయ వామపక్ష పార్టీలతో పాటు మరియు కుల ప్రజా సంఘాలు, విద్యార్థి మహిళా యువజన సంఘాలు, ఆర్డిటి అభిమానులు, ప్రజాస్వామిక అభ్యుదయవాదులు, దివ్యాంగులు, న్యాయవాదులు సైతం రోడ్ల మీదకి వచ్చి ఆర్డిటిని కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి బీజేపీ అధికారంలో చేపట్టిన తర్వాత ఈ ఆర్డిటిని కక్ష కట్టుకొని ఆర్డిటిని ఇబ్బందులు పెడితే, ఈ ఆర్డిటి లేకోకుండా చేస్తే పేద ప్రజల్లో పేదరికం పెరిగిపోతుంది, మా పరిపాలన చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు అనే రీతిలో ఒక దుర్మార్గపు ఆలోచనతోనే ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకోకుండా చూడడం అనేది చాలా అన్యాయం. మరి ఈ విషయాన్ని ఇప్పటికే ఆర్డిటి అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో పలు దఫాలుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా ఉద్యమాలు కూడా చేశాం. మరి అయినప్పటికీ వీళ్ళలో ఏమాత్రం చలనం రాకపోగా ఈ ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసేదే లేదనే రీతిలో వ్యవహరించడం అనేది కూడా చాలా అన్యాయంగా అనిపిస్తుంది. మరి ఈ రోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించిన తర్వాత ఆయన విగ్రహం ముందరే, అంటే ఆయన తెచ్చినటువంటి స్వతంత్రంలో ఈ పేద ప్రజలకు ఏమాత్రం స్వేచ్ఛ హక్కులు వాళ్ళు కనీసంగా లేకపోవడం అనేది చాలా అన్యాయం అనే రీతిలో అఖిలపక్ష కమిటీ భావిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి ఈ రోజు ఇక్కడ దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి తెలుగుదేశం, జనసేన, టీడీపీ పార్టీలు గమనించి అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లాకు వర ప్రదాయనైనటువంటి ఆర్డిటి సంస్థను ఆదుకోవడానికి అన్ని విధాల చర్యలు చేపట్టి వెంటనే ఆర్డిటి ఎఫ్సిఆర్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి ఆర్డిటి అఖిలపక్ష కమిటీగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా నిజంగానే ఆర్డిటికే దూరం చేస్తే మాత్రం ఈ పేద ప్రజలు, ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలే కాక అగ్రవర్ణాల్లోని పేదలు సైతం ఈ కూటమి ప్రభుత్వాన్ని క్షమించే పరిస్థితి లేకోకుండా పోతుంది. దాన్ని గమనించి గుర్తెరిగి వెంటనే కేంద్రంలో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని చెప్పేసి అఖిలపక్ష కమిటీగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.
ఎఫ్సిఆర్ఏని వెంటనే, ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏని వెంటనే, ఎఫ్సిఆర్ఏని వెంటనే,
సేవ్ ఆర్డిటి.
కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.